జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తున్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానం మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి దినం దేవుని వాక్యం అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా చూడండి, చాలా చిన్ని గ్రంథము యోనా గ్రంథం చదువుదాం. అక్కడ ఒక వాక్యం ఇలా రాయబడిందండి. యోనా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వాక్యం చదువుతున్నాను. నేను ఉపద్రవ్యములో నుండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. నీవు నన్ను అగాధ సముద్రములో నుండి పడవేసి పడవేసి ఉన్నావు అన్న మాటలు మనం చూస్తాం. జల ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి అన్న విషయాలు యోనా గారి ప్రార్థనలో మనం చూస్తాం. ఈ పూట దేవుడు మీకు మనకి అనుగ్రహించిన వాగ్దానపు మాట ఏంటంటే దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పిల్లరా, నేను అగాధ జలములలో నుండి మొరపెట్టగా అన్న మాట కనబడుతుంది. నేను ఉపద్రవ్యంలో నుండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించితివి అన్నాడు. మనం గమనిద్దాం, యోనా గారి చరిత్ర అందరికీ చాలా బాగా సుపరిచితమే పిల్లరా. ఇప్పుడు యోనా ఎక్కడ చేరి ప్రార్థన చేస్తున్నాడంటే సముద్ర అడుగులోతులలో అడుగులలో నుండి, అనగా కింద భాగంలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. అది కూడా చేప కడుపులో ఉండి, ఓ మంచి బలమైన చేప తిమింగలం కడుపులో ఉండి ఆ మాట్లాడుతున్నట్లు మనం చూస్తాం దేవునితో. గమనిద్దాం గమనిద్దాం ఎక్కడ చేరి ప్రార్థన చేసినా దేవుడు వింటాడు అనటకు ఇది ఒక అద్భుతమైన ఉదాహరణగా మనకు సూచనగా దేవుని వాక్యం ఉంచారు పిల్లరా. ఇదే ప్రార్థన భూమి మీద ఉన్నప్పుడు చేస్తే కూడా ప్రతిఫలం వస్తుందన్న విషయం యోనా గారికి తెలిసే, మరి వీక్షిస్తున్న నీకును తెలిసే ఆ ఆ భావము తెలియ ఉండాలన్నది దేవుని ఉద్దేశం. అంటే మీరు అనుకోవచ్చు, అదేంటి పాస్టర్ గారు మేము భూమి మీద ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నాం కదా అని. మీరు గమనించండి, ఇక్కడ నేను మనవి చేయగా కేకలు వేయగా అన్నాడు యోన గారు. యోనా గారు మనవి చేయగా కేకలు వేయగా. కేకలు అంటే తెలిసే కదా, గుండె లోతుల్లో నుంచి వచ్చేదే కేక.
మనవి తెలిసే కదా, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటూ, గుండె పిసుక్కుంటూ, గుండె నలుపుకుంటూ ప్రభువా దిక్కు లేక బ్రతుకుతున్నాను అనేదే మనవి. ఇంకా ఆనవాయితీగా చేయాలి, సాంప్రదాయంగా చేయాలి అనే దానికి ప్రతిఫలం రాదు అన్న విషయం యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది పదమూడు వాక్యంలో మనం చదివితే, ఏమండి, వీరు నన్ను పెదాలతో ఆరాధిస్తున్నారే కానీ వీళ్ళ హృదయాలు నాకు దూరంగా ఉన్నాయి అని అక్కడ వాక్యం రాయబడి ఉంటుంది యెషయా గ్రంథంలో. మరి యోనా గారి మనవి దేవుడు ఆలకించడంలో ఓ అద్భుత ఉన్నత ఉద్దేశం ఉన్నది. ఓకే, ఆయన మొరాయించాడు పోనని, అయినా సరే కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, శ్రమ వచ్చినప్పుడు కేకలు పెడతావా? శ్రమ వచ్చినప్పుడు మూలుగుతావా? ఉపద్రవ్యాలు చుట్టుకుంటే కానీ క్రీస్తు శక్తి, క్రీస్తు మీద విశ్వాసం బయటికి రాదా? ఒకసారి ఆలోచించు. హ్యాపీ జీవితం దేవుడిచ్చినప్పుడే, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చినప్పుడే, మంచి ఉద్యోగులు నిన్ను ఉంచినప్పుడే దేవునిది దేవునికిని, ఏమండి, అధికారిది అధికారికిని ఇవ్వండి అని ప్రభు చెప్పినట్లుగా ఒంటిలో సత్వ కంటిలో చూపు ఉన్నప్పుడే ప్రభునామాన్ని ఘనపరుస్తూ ప్రభువుకి మొర్రపెట్టి కేకలేస్తే ప్రభు అంటాడు, నిన్ను మించిన మరొక దావీదు ఈ తరంలో ఎవరున్నారని అన అనడంటారా? ఏమండి, అనడా? ఆ రోజుల్లో దావీదుతో నీ పరిపాలన వంటి పరిపాలనకి ఎవరికి ఇవ్వను అన్నాడు కదా, సొలొమోనుతో అన్నాడు కదా. మరి ఈ రోజుల్లో కూడా నీలాంటి దావీదు నాకు ఉన్నాడని అంటాడా అనడంటారా? ఖచ్చితంగా అంటారు ప్రభుగారు. అందుకే కదా బలా నా దాసుడు అన్నాడు కదా. అంటే దాని అర్థం ఆ బలా నా దాసుడు అన్నప్పుడు దాసుడు కాడ దావీదనో లేదంటే మన పేరు ఆపాదిస్తే దేవుని కోసం నువ్వు పెట్టే ఆ మంచి కేక బలా నా దాసుడా అని దేవుడు నిన్ను ఆశీర్వదించడంటారా? ఒకసారి ఆలోచించు. ఈ పూట వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు సెలవిస్తున్న అద్భుత మాట. యోనా ఉపద్రవ్యాల మధ్యలో చేప కడుపులో భయంకరమైన స్థితిలో ప్రార్థన చేస్తున్నాడు ప్రభుకి. నేను అంటాను, నా సొంత మాటగా నేను అంటాను, అంత స్థితి మనకెందుకు? ఆల్రెడీ ప్రభు హస్తం తోడుంది, ప్రభు మన పైన దృష్టించాడు, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కొంచెం కొంచెం మనం చేయగలిగితే, కొంచెం మనం హుషారు ఉండగలిగితే, కొంచెం దేవునికి సమయం ఇవ్వగలిగితే, కొంచెం వాక్యం చదవగలిగితే, కొంచెం దేవునితో కలుసుకునే ఆ సావాసం కలిగి ఉంటే అది గొప్ప ఆశీర్వాదకరం కదా. నున్న రానున్న ఆపదలతో పాటు ఇతరులకు కూడా ఉపయోగకరంగా ఉంటా. మరి దేవుని వాగ్దానం వీక్షిస్తూ దూరాన్ని సమీపాన ప్రియ సహోదరులారా, అన్నీ చుట్టుకున్నాక ఒక సామెత ఉంది లోకంలో, చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు కంటే ముందుగా జాగ్రత్త పడుటయే మేలు అని ఆలోచించండి. దేవుని వాగ్దాన మాటగా ఏమండి, మన మనసు మన అందరం నమస్కరిద్దాం దేవుని మాటకు. ఆపద రాక తలకనే ముందుగానే గ్రహించి ప్రభువే అన్నారు కదా, పావురముల వలె నిష్కళంకంగాను పాముల వలె వివేచం కలిగి ఉండండి అని అన్నాడు. ఈ అంత్య దినాల్లో ఏం జరగబోతుందో, ఏమేమి జరుగుతుందో ఎవరూ గుర్తెరగలేము.
ఆలోచించు, ప్రార్థించు, వివేచన ఆత్మ జ్ఞానాత్మతో ప్రభుని నింపి దీవించి నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. అయ్యా, యోనా గారు ఉపద్రవ్యం సముద్ర గర్భంలో నుండి ప్రా కేకలు వేసి మొరపెట్టి నీకు మనవి చేయుచున్నాడు. మరి నేడు వాగ్దానం వీక్షిస్తున్న వారందరూ నాయనా సమస్య వస్తే ప్రార్థన చేద్దాంలే, సమస్య వస్తే మందిరంకి వెళ్దాంలే అనుకుంటున్నారేమో బహుశా. అట్టి స్థితిలో నుంచి మారు మనసు స్థితిలోకి వచ్చి ప్రార్థన చేసి నిన్ను ఘనపరుస్తూ అనేకులకు ఉపయోగకరంగా నీ నామ ఘనతకరంగా వాళ్ళు వర్ధిల్లినట్లు కృపచూపి దీవించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.